టాలీవుడ్ ఇండస్ట్రీ నీ ఒక్కడి సొంతం కాదు మావయ్య అంటూ ఓజీ ట్రైలర్పై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిపై సంచలనమైన వ్యాఖ్యలు చేసిన ఐకాన్ స్టార్ Allu Arjun గారు. ఐకాన్ స్టార్ Allu Arjun గారు ఇలాంటి వ్యాఖ్యలు చేయడంతో ప్రస్తుతం ఈ విషయాలు కాస్త నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. ఐకాన్ స్టార్ Allu Arjun ఈ పేరు గురించి ఎంత చెప్పినా కూడా చాలా తక్కువగానే అవుతుంది. సినిమా రంగంలో విధ్వంసాలు సృష్టిస్తూ ముందుకు సాగిపోతూ ఎంతో అద్భుతమైన గుర్తింపుని సంపాదించుకుంటున్నారు ఐకాన్ స్టార్ Allu Arjun గారు. మరి అలాంటి Allu Arjun గారికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అంటే ఎంత ఇష్టమో ఎంత అభిమానమో మనందరికీ తెలిసిందే. మామయ్యగా గౌరవిస్తూనే మరొక పక్క రాజకీయ రంగంలో కూడా ఎంతో అద్భుతంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్గా ఉండాలని ఎల్లవేళ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ఐకాన్ స్టార్ Allu Arjun గారు. అయితే మరి ఇదంతా కూడా పక్కన పెడితే అసలు విషయం ఏంటంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఓజీ సినిమాతో అందరి ముందుకు వచ్చే సమయం రానే వచ్చేసింది. అందుకోసమని మూవీ టీం ప్రమోషన్స్ని పెంచడం మాత్రమే కాకుండా ట్రైలర్ని చాలా గ్రాండ్గా రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. అయితే మరి ఈ ఓజీ ట్రైలర్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి ఐకాన్ స్టార్ Allu Arjun వెంటనే ఈ యొక్క ట్రైలర్ని వీక్షించారట. వీక్షించడం మాత్రమే కాకుండా అనంతరం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గురించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు మాట్లాడారట. ఇక ఆయన స్పందిస్తూ, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నా మావయ్య అని చెప్పుకోవడం నాకు చాలా చాలా గర్వంగా అనిపిస్తుంది. ఎక్కడ కూడా తగ్గకుండా సినిమాను అలాగే రాజకీయాలను బ్యాలెన్స్ చేస్తూ ముందుకు రావడం నాకు చాలా సంతోషకరంగా అనిపిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఓజీ ట్రైలర్ని చూస్తుంటే నాకైతే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. ఎంత అద్భుతమైన విజువల్స్తో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క ట్రైలర్లో కనిపించారో మాటల్లో చెప్పలేకపోతూ ఉన్నాను. ఆయన నిప్పులు చెరిగే ఎంట్రీతో మాత్రం నాకు ఒక్కసారిగా గూస్ బంప్స్ వచ్చేసాయి. ఈ యొక్క ఓజీ ట్రైలరే ఇలాంటి గూస్ బంప్స్ని తెప్పిస్తుంది అంటే ఇక సినిమా ఇండస్ట్రీని అల్లకల్లోలం చేయడం పక్కా అంటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గురించి అలాగే ఓజీ ట్రైలర్ గురించి సెన్సేషనల్ కామెంట్స్ చేశారట ఐకాన్ స్టార్ Allu Arjun గారు.